బెండకాయ వేపుడు ఏ విధంగా చేయాలో మీకు చూపిస్తాను. అరకిలో బెండకాయలు తీసుకున్నానండి బెండకాయ వేపుడు కోసం. ఈ బెండకాయలన్నీ తడి లేకుండా తుడుచుకొని ముందు రోజు నైటే నేను కట్ చేసి పెట్టుకున్నాను. మనం కూడా ఎవరైనా కానీ ముందే కానీ ఒక గంట ముందు కట్ చేసుకుంటే దీంట్లో జిగురు అనేది ఆరిపోతుంది. ఆరిపోయి ఇట్లా డ్రైగా అవుతాయి. లేకపోతే జిగురు జిగురుగా ఉంటే బెండకాయ వేపేటప్పుడు జిగట ఎక్కువ వస్తుంది. కాబట్టి ముందుగానే ఇట్లా డ్రైగా పెట్టుకోవాలి. ఇవి పెట్టుకున్నాక దీంట్లోకి మనము ఫస్ట్గా ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలండి, రుచికి తగ్గట్టు. కారం కూడా వేసుకోవాలి ఒక స్పూను. కొంచెం జీరా పౌడర్ అండి, ఒక హాఫ్ టీ స్పూను. పసుపు కూడా కొంచెం వేసుకోవాలి. వేసుకున్నాక దీంట్లో శనగపిండి కూడా వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవాలి శనగపిండి, ఒక త్రీ ఫోర్ స్పూన్స్ వేసుకోవాలి. మనం త్రీ స్పూన్స్ వేస్తున్నాను. మళ్ళీ కలిపిన తర్వాత సరిపోకపోతే కొంచెం వేసుకోవాలి. కొంచెం బియ్యపిండి వేసుకోవాలి ఒక స్పూను. ఎందుకంటే బియ్య స్పూన్ బియ్యపిండి వేసుకుంటే కొంచెం క్రిస్పీగా వస్తాయి, కొంచెం కరకరలాడతాయి. కాబట్టి కొంచెం దీంట్లో కలుపుకోవాలి. ఇవంతా ఇట్లా మిక్స్ చేసుకోవాలి. దీన్ని మొత్తం ఇట్లా మిక్స్ చేసుకుంటూ మొత్తానికి అన్నిటికీ పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఈ శనగపిండి అంతా మొత్తం మిక్స్ చేసుకొని కొంచెం నీళ్లు కలుపుకుంటూ చేసుకోవాలి. మళ్ళా ఈ విధంగా అన్నిటికీ పట్టించుకున్నాక కాస్త కాస్త నీళ్ళు ఇట్లా చిలకరించుకుంటా చూసుకుంటా కలుపుకోవాలి. ఎక్కువ తడి ఉండకూడదు. తడి ఎక్కువగా ఉంటే మళ్ళీ జిగట వచ్చేస్తుంది. మళ్ళీ కొంచెం శనగపిండి వేసుకుంటూ కలుపుకోవాలి. ఇట్లా చల్లుకుంటూ మళ్ళీ ఇట్లా వాటర్ చల్లుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలి. బెండకాయలకి బాగా కోటింగ్ పట్టాలండి శనగపిండి, అప్పుడే బాగా వస్తుంది బెండకాయ ఫ్రై. ఈ విధంగా మొత్తం కలుపుకొని ఈ శనగపిండి కోటింగ్ అన్నిటికీ పట్టించుకోవాలి. ఇది బాగా బెండకాయలకి అన్నిటికీ పట్టిందండి. ఇప్పుడు మనం నూనెలో ఏ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలో చూపిస్తాను. ఆయిల్ కాగిందో లేదో ఒక బెండకాయ వేసుకొని చూసుకుందామండి. ఎంత పొడి పొడిగా వేసుకోవాలి.
ఎక్కువ మంట మీద చేసుకోకూడదు, ఎందుకంటే బెండకాయ వేగదు, శనగపిండి వేగిపోతుంది. కాబట్టి తక్కువ మంట మీద చేసుకోవాలి. ఇది వేయగానే కదపకూడదండి, ఎందుకంటే ఇట్లా కదిపితే ఏమవుతుందంటే శనగ ఈ దొండకాయకున్న శనగపిండి అంతా ఊడిపోయి నూనెలోకి వచ్చేస్తుంది ఈ కోటింగ్ అంతా. అందుకని కొంచెం సేపు అయ్యాక మనం గెంటు పెట్టి కలుపుకోవాలి. అందుకని ఒక ఫైవ్ మినిట్స్ ఆగుదాము. ఆగి అప్పుడు తిప్పడం స్టార్ట్ చేయాలి. ఈ విధంగా ఇప్పుడు గెంటు పెట్టుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కోటింగ్ అంతా దీనికే ఉంటుంది, ఊడదు, నూనెలో కూడా రాదు. తిప్పుతూ ఉంటాను. వేగిపోయాయండి. ఇంకా అన్నీ ఒక గిన్నె ప్లేట్లోకి తీసుకుందాము. మరొకసారి వేసుకుందాము. అన్నీ ఇంకొక ఇంకోసారి తీసేసుకుందాము. అయిపోయినాయి. మూడు సార్లుగా వేసుకున్నానండి. ఆఖరిసారి అయిపోయినాయి. అయిపోయినాయండి. ఇవి కూడా మరొకసారి తీసేసుకుందాము. బెండకాయ వేపుడికి తాలింపు వేసుకుందాము. కొద్దిగా ఆయిల్ తీసుకోవాలి. దీంట్లో కొంచెం తాలింపు దినుసులు వేసుకోవాలి. కొన్ని వే వేరుశనగ విత్తనాలు కూడా వేసుకోవాలి. కొన్ని జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకోవాలి. కొంచెం వెల్లు దంచి పెట్టుకున్న ఒక పది వెల్లుల్లిపాయ రేకలు వేసుకోవాలి.
ఈ విధంగా అన్నీ వేపుకోవాలండి. ఆఖరిగా కరివేపాకు వేసుకోవాలి. మనం దీని మీద తాలింపు అంతా వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలండి. తాలింపు అంతా పట్టేదాకా అన్నిటికీ కలిసేటట్టు. ఇది మనకి పప్పుచారులో కానీ, టమాటా చారు, మిరియాల చారు, సాంబారు దేంట్లో కన్నా బాగుంటుంది, స్నాక్ లాగా ఉంటుంది. ఎప్పుడు తినని దొండకాయ వేపుడు ఇష్టపడని వాళ్ళు కూడా ఈ విధంగా చేస్తే ఇష్టపడతారండి. ఇది ఒకసారి మీరు కూడా ట్రై చేసుకోండి, స్కిప్ చేయొద్దు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చేయండి. ఇదే మొదటిసారి అయితే మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి. చూసే ముందు లైక్ చేసి చూడండి.